జై భీమ్. ABTV Ambedkar Bhavan TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది నూతలపాటి రాజు. ముందుగా ABTV ముఖ్యాంశాలు. పేదల పాలిట పెన్నిది, దళితుల ఆశాజ్యోతి, Nacharam division ward member HR Neelima Mohan గారి పర్యటన. పేదల పాలిట పెన్నిది, దళితుల ఆశాజ్యోతి, నాచారం డివిజన్ ఉప్పల్ నియోజకవర్గం వార్డు మెంబర్ హెచ్ఆర్ నీలిమా మోహన్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాచారం 6వ వార్డు డివిజన్ ప్రజలను కలుసుకుని ఇటీవలి వరద బాధితులకు తమ మద్దతు తెలుపుతూ నిజమైన బాధితులకు పరిహారం ఇవ్వాలని మరియు పేద ప్రజలకు సహాయం చేయాలని తెలంగాణ ప్రభుత్వాన్ని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ముక్తల శేఖర్ గౌడ్, ఆవారాల శ్రీనివాస్ యాదవ్, బుల్లెట్ శ్రీను, కొప్పోజీ ప్రవీణ్ చారి, రాగిరి మోహన్ రెడ్డి, నూతల కాంతిరాజు, బాలమణి గౌడ్, సుజాత, కామేశ్వరి, సంతోష్ మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా దగ్గర ఉన్నటువంటి మల్లాపూర్ కానీ నాచారం కానీ మొన్న ముంపుకు గురైన ప్రజలందరూ కూడా మా దగ్గరికి రావడం జరిగింది. గత వారం నుండి వీళ్ళని కనీసం ఏ అధికారి కానీ ఏ టీఆర్ఎస్ నాయకుడు కానీ ఎవరు ప్రభుత్వం సంబంధించిన అధికారులు వాళ్ళ కనీసం పరామర్శించబోగా ప్రభుత్వం ఏదైతే స్కీమ్ 10,000ది ఏదైతే ముంపు గురైన నీటిలో మునిగిపోయిన నష్టపరిహారానికి 10,000 అయితే స్కీమ్ తీసుకొచ్చినారో అది ఇస్తారని ఆశగా గత వారం 10 రోజుల నుండి ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులందరూ పేద ప్రజలు, ముఖ్యంగా స్లమ్ ఏరియా ఇది, కంపెనీలలో పనిచేసుకుంటారు, చిన్న చిన్న కూరగాయలు అమ్ముకుంటారు, వాళ్ళు చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటారు. రోజు వస్తాం రోజు వస్తామంటే వాళ్ళ పనులు వదులుకొని, వాళ్ళ జీతాలు వదులుకొని, వారి వ్యాపారాలు వదులుకొని ఇంటికాడ ఉండడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా ఎవరూ రాలేదని వాళ్ళే వాళ్ళు ప్రజలు వచ్చి మా దగ్గర చెప్పినందుకు మేము కనీసం ఇక్కడ రాజకీయం చేయడానికి రాలేదు. ప్రతి ఒక్కరి ప్రతి నష్టపోయిన ప్రతి మహిళా కుటుంబానికి, అది ప్రతి పేద కుటుంబానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ డబ్బులు చెందాలని మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో తీసుకున్నటువంటి ఈ ప్రోగ్రాం ఇది నిజంగా ప్రజల నుండి వచ్చింది, మేమే తీసుకున్నది కాదు. కానీ మాది ఒక డిమాండ్ ఏంటంటే నిజంగా లబ్ధిదారుడు ఎవరు, నిజంగా నీటిలో మునిగింది ఎవరు? ఇప్పుడు గత 10 సంవత్సరాలుగా చూస్తాం మేము, ఈ 4 లైన్లు కూడా బాబన్నర్ ఉన్నటువంటి నడుము లెవెల్ నీళ్ళలో ఉంటాయి. అది ఆల్రెడీ అధికారుల్లో రికార్డులో వీడియో రికార్డ్స్ కూడా ఉన్నాయి. కానీ వీళ్ళకి డబ్బులు వచ్చేది లేదు. కాబట్టి దయచేసి నేను కేటీఆర్ మంత్రి గారు కేటీఆర్ గారు కానీ, లేదు మన మేయర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, లేదు కార్పొరేటర్ ఇద్దరికి మీరు రండి, మీరు చూడండి. నిజంగా నష్టపోయిన, ఇప్పుడు లేని వాళ్ళకి ఇవ్వడం జరిగింది, అది అందరూ తెలిసిన నిజమే. కానీ నిజంగా నష్టపోయిన వాళ్ళకు రావట్లేదు, వాళ్ళ బాధలు మాతో చెప్పారు. దయచేసి వాళ్ళకు రేపే ఇమీడియట్లీ ఎట్లాంటి అక్రమాలు లేకుండా, ఎట్లాంటి కరప్షన్ లేకుండా నష్టపోయిన ప్రతి కుటుంబానికి ఇప్పించేంత వరకు నాచారం కాంగ్రెస్ పార్టీ నిద్రపోదు. దీని విషయంలో అధికారులు కానీ మంత్రులు కానీ స్పందించాలని మా కోరిక. కావాల్సుకుంటే మీరు ప్రజలతోని స్వచ్ఛంగా వాళ్ళకి ఏం జరుగుతుంది అని వాళ్ళు చెప్తారు.